కొత్త రేషన్ కార్డులపై మరొక అప్డేట్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. గత పదేళ్లుగా రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తానే ఉన్నాం. గత ప్రభుత్వం పదేళ్లలో ఒక్కసారి ఇచ్చినట్టుంది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వేరుపడ్డోళ్ళు వీళ్ళంతా కూడా కొత్త రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ప్రస్తుతం రాష్ట్రం అధికారంలో ఉన్నటువంటి పార్టీ అన్నిటికీ కూడా రేషన్ కార్డే ప్రామాణికం. మీకు ఎటువంటి పథకం కావాలన్నా ఇక ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీ అన్నింటికి కూడా రేషన్ కార్డు ఇవ్వమని చెప్తా ఉంటే మళ్ళీ ఒక అడుగు దీని మీద చిన్నగా ముందుకేసింది. ఒక మంత్రివర్గాన్ని సబ్ కమిటీని వేస్తా ఉన్నది. ఇప్పటికే రాష్ట్రంలో ఎనభై తొమ్మిది లక్షల మందికి ఉన్నదండి. ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయట, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఒక ఇరవై నుంచి ముప్పై లక్షల మందికి ఇవ్వాలట. ఇరవై లక్షల నుంచి ఇప్పుడు మళ్ళీ ఒక ముప్పై లక్షల మందికి ఇవ్వాలి. ఏంది పరిస్థితి అని చెప్పి దీంట్లో ఏమైనా తీసేసేటివి ఉన్నాయా? బోగస్ కార్డులు తీసేసేటి ఏమైనా ఉంటే తీసేసి మరొక ఇరవై ముప్పై లక్షలు ఏవైతే ఉన్నాయో దాంట్లో యాడ్ చేయాలని చెప్పి ఇక దానికి సంబంధించినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర నరసింహ మంత్రి, ఈ రెవెన్యూ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో, ఆ తర్వాత హెల్త్ మినిస్టర్ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మాత్రానికి మరి దీంట్లో కీలకంగా చేర్చారు. వాళ్ళు విధి విధానాలు ఖరారు చేసి క్షేత్రస్థాయిలో మరి రేషన్ కార్డులకు సంబంధించి ఏం చేయాలి అనేటటువంటి ఒక అప్డేట్ కూడా దాదాపుగా ఒక పది పదిహేను రోజుల్లో తేల్చనున్నారు. మరి ఇప్పటికే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉండేది అంతకుముందు. ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉంటే దాన్ని పది లక్షలుగా పెంచిన విషయం తెలిసిందే. అది కూడా కొన్ని హాస్పిటల్ ఇంప్లిమెంటేషన్ అవుతా ఉన్నది. దీనికి కూడా ఎవరికి వారికే పర్సనల్ కార్డ్స్ కూడా హెల్త్ కార్డులు ఏవైతే ఉన్నాయో పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డులను ఇస్తాం. ఈ మంత్రివర్గం సబ్ కమిటీ తేల్చిన తర్వాత ఇక ఈ కార్డులతో పాటు ఈ ఆరోగ్యశ్రీ కార్డులతో పాటు రేషన్ కార్డులను కూడా మరి ఎంతమందికి ఇవ్వాలనేది కూడా కీలక అప్డేట్ చేసుకుంటాం. ఇప్పటికే దరఖాస్తులు తీసుకున్నారు, ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నాం. కానీ మరి వాటిని వీటన్నిటిని కూడా బేస్ చేసుకొని కమిటీ నిర్ధారణ చేసిన తర్వాత మ్యాక్సిమం ఒక పది పదిహేను రోజుల్లో నివేదిక వస్తుంది. ఆ తర్వాత రేషన్ కార్డులు మరి ఏవైతే ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి మరి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది.